రాత్రి జరిగినటువంటి వర్షానికి ఓకట్ బ్రిడ్జ్ కానివ్వండి చాలా గ్రామాలు వాటర్లో గురి గురి కావడం జరిగింది దీన్ని అన్నింటినీ కూడా ఎందుకంటే వంద సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇప్పుడు ఉన్నంత వర్షం ఈరోజు రాత్రి ఇరవై నాలుగు గంటల నుంచి వర్షం పడతా ఉన్నది దీనికి ఈ నష్టపరిహారం ఎంబడే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇప్పటికే ఆర్మీ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు సాయంత్రం ఆయనకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిన్నాం సాయంత్రం కలిగినందుకు ఇక్కడ ఉన్నటువంటి పోకర్ బ్రిడ్జ్ ఇప్పటికే మనము ప్రపోజల్స్లో కూడా శాంక్షన్స్కి పెట్టి ఉన్నాం దీన్ని శాంక్షన్ చేయించుకుంటూ ఇమ్మీడియట్ మరమ్మతులు చేపియమని చెప్పి ఇప్పటికే అధికారులకు ఆదేశించడం జరిగింది త్వరగానే చేసి ఈరోజు సాయంత్రం వాటర్ తగ్గి నింబడే రాకపోకలు కొనసాగించడానికి తాత్కాలికంగా మరమ్మతులు ఇమ్మీడియట్ చేపిస్తాం దయచేసి నేను ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాను అవసరం మీరు బయటికి వెళ్ళండి ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటలు వర్షాలు భారీ అని చెప్పి చెప్తా ఉన్నారు వర్షాలకి ఇవ్వరమేమి దాన్ని మేము చేయలేము మీరందరూ కూడా జాగ్రత్తగా ఉంటుంది అత్యవసరం ఉంటుందని బయటికి వెళ్ళండి కానీ మీరు అనవసరంగా బయటికి వెళ్ళము ఇబ్బందులకు తాండూరు ప్రజలకు అందరూ కూడా మరొకసారి విన్నవించుకున్నాను థ్యాంక్ యూ